చిన్నారి చందమామ కథల్లోకి స్వాగతం. ఈ కార్తీక మాసంలో శివుడి దయతో జరిగిన అద్భుత చరిత్రలను మీకు అందిస్తున్నాం.
అమ్మ, ఈరోజు కథలో ఏముంటుంది?
ఈరోజు కథలో ఒక చిన్న బాలుడు, ఒక దీపం మరియు శివుడి పరీక్ష. ఎవరు జయిస్తారో చూద్దాం బుజ్జులు. పాతకాలంలో నీలగిరి అనే ఊరిలో అర్జున్ అనే చిన్న బాలుడు ఉండేవాడు. వయసు 10 సంవత్సరాలు మాత్రమే అయినా భక్తి మాత్రం పెద్దవాళ్ళకంటే ఎక్కువ. ప్రతి ఉదయం పాఠశాలకు వెళ్లే ముందు ఆలయంలో శివలింగం ముందు కూర్చొని ఓం నమ శివాయ అని జపించేవాడు. ఆ ఊరిలో కార్తీక మాసం వచ్చింది. ఆలయంలో దీపోత్సవం జరిగింది. పెద్దవాళ్ళు పెద్ద పెద్ద వెండి దీపాలు, సుగంధ నూనెలు, పుష్పాలతో పూజలు చేశారు. అర్జున్కి మాత్రం ఒక చిన్న మట్టి దీపం మాత్రమే ఉంది. ఇంట్లో ఉన్న కొద్దిగా నూనె, ఒక వత్తి తీసుకొని ఆలయానికి వెళ్ళాడు. పూజారి అతన్ని చూసి నవ్వుతూ అన్నాడు, బాలక, నీ దీపం ఇంత చిన్నది, ఇది ఏమి వెలిగిస్తుంది అని. అర్జున్ సిగ్గుతో కానీ ధైర్యంగా సమాధానం ఇచ్చాడు, స్వామి, దీపం చిన్నదైనా భక్తి పెద్దది అని. ఆ మాట పూజారికి తాకింది. కానీ పరీక్షించాలనుకున్నాడు. సరే, నీ దీపం రాత్రంతా వెలుగుతుందా చూద్దామన్నాడు పూజారి. అర్జున్ దీపం వెలిగించి శివలింగం ముందు ఉంచాడు. రాత్రంతా గాలి, వాన, పిడుగులు పడ్డాయి. పెద్ద పెద్ద దీపాలు ఆరిపోయాయి. కానీ ఉదయం ఆలయానికి వచ్చినప్పుడు ఒకే ఒక్క దీపం వెలుగుతుంది. అది అర్జున్ వెలిగించినది. పూజారి ఆశ్చర్యపోయి, ఇది ఎలా సాధ్యమైంది అని అడిగాడు. అర్జున్ చల్లగా అన్నాడు, నేను దీపం వెలిగించినప్పుడు శివుడిని ప్రార్థించాను, నా దీపం ఆరిపోకుండా నీవు దాన్ని కాపాడాలి అని. ఆ మాట విన్న శివుడు నా పక్కన నిలిచాడు అని. అప్పుడే ఆలయంలో అద్భుతం జరిగింది. శివలింగం మీద కాంతి కిరణం పడింది. ఆ వెలుగులో శివుడు రూపం కనిపించింది. శివుడు చిరునవ్వుతో అన్నాడు, బాలక, నీ భక్తి నన్ను సంతోషపరిచింది. నీ దీపమే ఈ ఆలయానికి శాశ్వత వెలుగు అవుతుంది అని అన్నారు. పూజారి తల వంచి అర్జున్ పాదాలను తాకాడు. ఆ రోజు నుంచి ఆలయంలో ప్రతి కార్తీక మాసం బాల దీపోత్సవం ప్రారంభమైంది. అర్జున్ పేరు గ్రామంలో ప్రసిద్ధి చెందింది, దీపబాలుడు అని. ప్రతి సంవత్సరం పిల్లలందరూ ఆయన జ్ఞాపకార్థం చిన్న దీపాలు వెలిగించి భక్తితో ప్రార్థించేవారు. ఆయన చివరిగా అన్నాడు, దీపం పరిమాణం కాదు, మనసు పరిమళం ముఖ్యం అని.
అమ్మ, శివుడు నిజంగానే ఆ బాలుడి దీపం కాపాడా?
అవును బుజ్జులు, నిజమైన భక్తిని దేవుడు ఎప్పుడూ కాపాడుతాడు. మనం ప్రేమతో వెలిగించిన దీపం ఆయనకే దారి చూపిస్తుంది. ఇలాంటి భక్తి కథలు మిస్ కాకుండా మన Chinnari chandamama Kathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.